కృపయు సమాధానమును మనకు తోడైయుండునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి ధ్యాన భాగము అపోస్తలుల కార్యముల గ్రంథము 18వ అధ్యాయము 24 వచనం నుండి 28 వరకు దయచేసి గమనించండి. అలెక్సంద్రియవాడైన అపొల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనములయందు ప్రవీణుడై ఉండెను. అతడు ప్రభువు మార్గం విషయమై ఉపదేశం పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తిస్మం మాత్రమే తెలుసుకునేవాడైనను యేసును గూర్చిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యముగా మాట్లాడనారంభించెను. ప్రిస్కిల్ల అకులయు విని అతని చేర్చుకొని దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరిచిరి. తరువాత అతడు అకయకు పోదలిచినప్పుడు అతన్ని చేర్చుకొనవలెనని సహోదరులు ప్రోత్సాహపరచుచు అక్కడి శిష్యులకు రాసిరి. అతడు అక్కడికి వచ్చి కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయం చేశాను. యేసే క్రీస్తు అని లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరిచి యూదుల వాదమును బహిరంగముగాను గట్టిగాను ఖండించుచు వచ్చెను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. దేవుని ప్రియమైన వారులారా, ఒక మొక్క సరైన వాతావరణంలో ఉన్నప్పుడు అది ఎదిగి ఫలించి వృద్ధి పొందుతుంది. అనేక మందికి అది ఆశ్రయంగా ఉంటుంది. అలాగనే ఒక దైవజనుని యొక్క పరిచర్య ఫలించాలి, వృద్ధి పొందాలి, విస్తరించాలి, అనేక మందికి దీవెనకరంగాను అనేక ఆత్మల రక్షణార్థమై ఉండాలి అంటే ఆ వ్యక్తి ఎంత ఆత్మలో తీవ్రత కలిగినను, ఎంతగా ప్రవీణుడైనను, ఎంతగా జ్ఞాన సంపన్నుడైనను కేవలము చాలదు. కానీ ఒక మంచి వాతావరణంలో సహకరించేటువంటి కుటుంబాలు, వ్యక్తులు అవసరం. అలాంటి కుటుంబాలలో ఇక్కడ మనము అకులా ప్రిస్కిల్లా అని చూస్తాం. వారు రోము నుండి ఇబ్బందిలో ఇరుకులో వారు మరి ఏథెన్స్కు వచ్చారు, అలాగే కొరింథుకు వచ్చారు. ఆ తర్వాత వారు ఎక్కడికి వచ్చినా కానీ వారు దైవజనులతో సహకరించేవారిగాను అలాగే సంఘాన్ని అంటిపెట్టుకున్న వారిగాను మనం వారిని చూస్తాం. అపోల్లో అనేటువంటి వ్యక్తి గొప్ప పండితుడే, కానీ అతనికి ఉన్నటువంటి మరి అనుభవ రాహిత్యాన్ని బట్టి పరిచర్యలో ఇంకా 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 ఎదుగునట్లుగా అకులా ప్రిస్కిల్ల అతన్ని ఇంకను ప్రోత్సహించి అతన్ని ధైర్యపరిచారు, అనేక లేఖనాలను విశదపరిచారు. కాబట్టి అనేక చోట్ల గొప్ప సాక్షి అపోల్లో వాడబడ్డాడు. అపోల్లో పరిచర్య ద్వారాగా అనేక చోట్ల దేవుని నామం ఘనపరచబడింది, హెచ్చించబడింది. ఆ పరిచర్య యొక్క భాగము తప్పనిసరిగా అకులా ప్రిసిల్లా తప్పక పొందుతారు అని రోమా 16:3 మనం చూస్తాం. కాబట్టి ఆ రీతిగా ఎవరైతే దైవజనులకు సహకరించే వారికి ఉన్నారో, వారి పరిచర్యను ప్రోత్సహించే వారికి ఉన్నారో, వారి కుటుంబాల యొక్క పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడతాయి. ప్రభు ఈ మాటలను దీవిస్తుండగా ఈ రోజున మన వంతు ఎంత సహకారం మనం అందిస్తున్నాం, దైవజనులతో మనం ఎలాగుంటున్నాం, సంఘంలో మనం ఎలాగుంటున్నాం, మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ ప్రభు కొరకై తీర్మానపరుచుకుందాము. యేసు ప్రభు వారి యొక్క పరిచర్యలో అనేక మంది స్త్రీలు, అనేక మంది ధనవంతులు, అనేక మంది గొప్పవారు, అనేక మంది బీదలు సహకరిస్తూ వచ్చారు. అలాగున ఉన్నటువంటి కుటుంబాలను ప్రభు దీవించారు, నిత్యరాజ్యానికి వారసులుగా చేశారు. కాబట్టి ఉదయకాలంలో మనం కూడా తీర్మానపరుచుకుందాం. మొక్క ఎదుగునట్లుగా ఎలాగున నీరు పోసి పెంచుతామో అలాగునే దైవజనుల యొక్క పరిచర్య కొరకే సహకరించే వారిగా ఉందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, ఈ మాటలు విని ప్రార్థనలు అంగీకరించినటువంటి ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించండి. ప్రభా, వారి పరిచర్యలను ముద్రించమని వేడుకొంచున్నాను. అలాగనే మా తండ్రి వారి యొక్క ఉద్యోగాలను సమస్తాన్ని దీవించండి. అకులా ప్రిస్కిల్ల యొక్క పరిచర్య ఘనపరిచిన దేవుడు, అలాగనే ప్రభా మా ప్రియ బిడ్డలందరినీ కూడా దీవించమని యేసు ప్రభా నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Aremanda Salman Raju, Sudha Salman Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.